Sweet potato చిలకడ దుంప వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా మీకు? ఇది రుచిపరంగా బాగుండటమే కాకుండా దీనిలో మెయిన్గా vitamin A and vitamin C ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మనకి ఇమ్యూనిటీ బాగుంటుంది అండ్ మనకి ఐ హెల్త్కి చాలా ఉపయోగం అనమాట. అంతేకాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల ఇది క్యాన్సర్ రావటాన్ని నివారిస్తుంది అండ్ మన స్కిన్ హెల్తీగా ఉండటానికి, గ్లో అవ్వటానికి కూడా ఈ sweet potato use అవుతుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో కాన్స్టిపేషన్ ప్రాబ్లం, మలబద్ధకం సమస్య రాకుండా ఉంటుంది అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా దీనికి గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. సో బాడీలో షుగర్ లెవెల్స్ పెరగకుండా నియంత్రణలో ఉండేటట్టు చేస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే ఇది మెయిన్గా ప్రెగ్నెన్సీ అందక బాధపడుతున్న వాళ్ళకి కూడా ఇన్ఫర్టిలిటీ సమస్య లేకుండా ఉండటానికి ఇది యూజ్ అవుతుంది అండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా దీన్ని సేఫ్గా తీసుకోవచ్చు. సో ఇన్ని లాభాలు sweet potato వల్ల ఉన్నాయి కదా, దీన్ని రెగ్యులర్గా మీ diet లో తీసుకోండి. అండ్ దీనివల్ల వచ్చే పోషకాలన్నీ మన శరీరానికి పూర్తిగా అందాలి అంటే దీన్ని ఉడికించి తీసుకుంటే మంచిది. ఓకేనా? Thank you.